ముందుగానే ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ ఈ ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఎలా ఉండబోతోంది kanya rashi వారికి, kanya rashi వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధంగా ఉంటే kanya rashi వారికి బాగుంటుంది మొదలైన అంశములను ఇప్పుడు సాకల్యంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. kanya rashi ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు గ్రహ సంచారం కనుక చూస్తే హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలిస్తే kanya rashi కొంత మంచి గృహయోగం, ఇల్లు కట్టుకోవటం, స్థలం కొనుక్కోవటం, రియల్ ఎస్టేట్ సంబంధమైన సమస్యలకు పరిష్కారాలు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఎవరికి? kanya rashi వారికి. ఆరో స్థానంలో శనైశ్చరుడు కూడా కుంభరాశిలో ఉన్నాడు. ఇది కూడా కొంత యోగదాయకమైనటువంటి ఫలితాలు, కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచి పనులు చేస్తారు. సప్తమ స్థానంలో మీనంలో రాహువు కొంత ఫలితాలను జాప్యం చేయవచ్చు. ఒకటో స్థానంలో కేతువు కన్యలో కొంత ఆరోగ్యపరమైనటువంటి దృష్టి తప్పకుండా ఉండాలి. అంటే ఈ మాసంలో చూస్తే గురువు శని ఈ రెండు గ్రహములైతే చాలా యోగదాయకమైనటువంటి ఫలితాలను kanya rashi వారికి ఇస్తున్నాయి. ఇక కుజుడు కూడా కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు జనవరి నెల ఇరవైవ తేదీ దాకా కొంత బాగానే ఉంటాడు. అక్కడి నుంచి అర్ధశుభుడిగా కొన్ని ఫలితాలు ఇస్తాడు. రాహువు కేతువులు కూడా అర్ధశుభులుగా మిశ్రమ ఫలితాలనైతే ఈ జనవరి నెలలో ఇస్తారు. రవి అర్ధశుభుడు. kanya rashi వారికి ఒకటి ఏంటంటే చాలా సన్నిహితులకు చెందినటువంటి ఆరోగ్య విషయంలో కొంత కలవరపాటు అయితే ఉంటుంది ఈ మాస ఆరంభంలో, మధ్యలో కూడా. అంటే వారికి వ్యక్తిగతమైనటువంటి కొంత బలహీనత, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది కూడా మీ మాకు మనస్తాపాన్ని కలిగించవచ్చు. కాబట్టి kanya rashi వారికి కొంత ప్రతికూలతతో పాటు అనుకూలత కూడా కొంత ఉంది. విద్యార్థిని విద్యార్థులు లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళాలి. వ్యాపారంలో కొంత అనుకూలంగానే ఉంటుంది, మంచి లాభాలు కూడా కలగవచ్చు. మీ మీ రంగాల్లో మంచి పరిణామాలు. అలాగే ఈ మాసం చివర ఒక అద్భుతమైనటువంటి శుభవార్త శ్రవణం కూడా చాలా మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ఒకటి ఏంటంటే kanya rashi వారికి చెప్పేది ఏంటంటే వివాదము, విమర్శ ఈ రెండు మీకు పడవండి. కానీ ఈ రెండింటిలోనే మీరు తిరుగుతూ ఉంటారు. ఎవరితో వివాదము వద్దు, ఎవరిని విమర్శించటము వద్దు. ఆ కీలక వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుంటూ ఇబ్బంది పడతారు. ఆదాయ వ్యయాలు ఏవైతే ఉన్నాయో సరిసమానంగా ఉన్నాయి. కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ మాసమంతా కూడా kanya rashi వారికి కొంత కుజుడు శుభంగానే ఉన్నప్పటికీ కూడా కళల పట్ల, శాస్త్రాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. సినిమా పరంగా విద్యారంగాల్లో కూడా చురుకుగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కాస్త ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అనుకూలమైన స్థానచలనాది యోగములైతే ఉంటాయి. నిరుద్యోగులకు కూడా మంచి రోజులు అని చెప్పవచ్చు. వ్యక్తిగత విషయాలలో ఎవ్వరినీ కూడా ఎంటర్టైన్ చేయకండి. వ్యక్తిగత గోప్యతను పాటించకపోతే ఇబ్బంది పడతారు. ఆరోగ్యపరంగా కొంత జనవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యలో ఆరోగ్యపరమైన అంశాలు అంటే కొంత పొట్ట సంబంధమైనటువంటి అనీజీ కావచ్చు, ఇవన్నీ కూడా అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండమని, ఆహార విహారాదుల్లో మార్పులు కాబట్టి మంచి నిద్ర మొదలైనవి చూసుకోండి. ఇక మంచి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధమైన అడ్మిషన్స్కు క్లియరెన్స్ వస్తుందండి. వీసా గ్యారంటీ వస్తుంది. అప్లై చేసుకుంటే విదేశాలకు వెళ్ళే అవకాశం kanya rashi వారికి అధికంగా ఉంది. వరుస విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా బుధగ్రహ సంచారం మీకు కాస్త అనుకూలతను ఇస్తుందండి. ఎందుకంటే వృశ్చికంలో బుధుడు మీకు బాగానే మంచి అనుకూలతను ఇవ్వవచ్చు. ఇక ఉద్యోగపరంగా యాజ యాజమాన్యాలను మెప్పిస్తారు. వ్యాపారంలో కొంత దూకుడైతే తప్పదు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. గృహ వాహన యోగాలైతే ఖచ్చితంగా ఉన్నాయి. ఈ నెల చివరి వారంలో వచ్చేటువంటి కోర్టు తీర్పులు ఏవైతే ఉన్నాయో అవి మీకు చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటాయి. లక్ష్యాలు నెరవేరుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా శుభ పరిణామాలు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారముల యందు తొందరపాటు పనికిరాదు. ముఖ్య విషయాల్లో అయిన వారి సహాయ సహకారాలు తీసుకోండి.
అలాగే వృత్తిపరంగా ఉద్యోగపరంగా మీకు మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. భార్యా బిడ్డల యొక్క సహాయ సహకారం అయితే చక్కగా ఉంటుంది. నిరుద్యోగులకు ఈ మాసాంతంలో కూడా ఉపాధి అంటే నూతన ఉద్యోగం దొరికే ఆస్కారం కూడా ఉంది. సమాజంలో రాజకీయ నాయకులకు ఉన్నతమైన పదవులు కూడా సంప్రాప్తించవచ్చు. వ్యక్తిగతంగా అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా అదృష్ట యోగం కనుక చూసుకున్నట్లయితే kanya rashi వారికి అరవై ఐదు శాతం అయితే ఈ మాసంలో ఉంది. కాబట్టి ఆశయాలు నెరవేరుతాయి. కొంత సినిమా విద్యారంగాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుటుంబ వ్యవహారములు చిన్న చిన్నగా చికాకులు కలిగిస్తాయి కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణము, అలాగే చంద్రశేఖర అష్టక స్తోత్ర పారాయణము ప్రతిరోజు చేయటము, హనుమంతుడి దేవాలయంలో శనివారం నాడు మంగళవారం నాడు సింధూరము హనుమంతుడికి సమర్పణం చేయండి. హనుమంతుడిని అలంకరింపచేసిన సింధూరాన్ని రోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఆ నొసట సింధూరాన్ని కనుక ధరిస్తే చాలా సమస్యలకు పరిష్కారాలు మీకు లభిస్తాయి. కాబట్టి దైవాన్ని నమ్మండి. దైవ విశ్వాసంతో ఎంత ముందుకు వెళ్తే అంత kanya rashi వారికి యోగదాయకంగా ఉంటుంది. kanya rashi వారు వ్యక్తిగత జాతక విశ్లేషణ కావాలి, మాకు వ్యక్తిగతంగా కాస్త జాతకం చెప్పాలి అని ఎవరైనా కోరుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. తప్పకుండా జాతకం చెప్పడం జరుగుతుంది. మరొక్కమారు kanya rashi వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు శుభ ఆరంభం కావాలి, మీ మనో అభీష్ట ప్రాప్తి కావాలి అని కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.